ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఆరోగ్య కుటుంబ సంక్షేమం మరియు వైద్య శాఖ విద్యాశాఖ మంత్రి గారు డాక్టర్ NTR ఆరోగ్య విజ్ఞాన శాస్త్రముల విశ్వవిద్యాలయం సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, doctor N T R health university doctor N T R health university health sciences act nineteen eighty six లో సవరణ తీసుకోవడానికి ప్రధాన కారణం అధ్యక్ష, ఈ NTR యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్లో బోర్డు సభ్యులుగా ఉండడానికి unsound mind, deaf, mute and leprosy ఉన్నవాళ్ళు అర్హులు కాదని చట్టంలో చేర్చబడింది అధ్యక్ష. Section forty one of one of A and forty two of two of the యాక్ట్లో. అయితే ఈ లెప్రసీ హన్సెన్స్ అనే వ్యాధి, మనం తెలుగులో కుష్టి వ్యాధి కూడా అంటాం అధ్యక్ష. మైక్రోబ్యాక్టీరియం లెప్రే అనే ఒక బ్యాక్టీరియా కారణంగా నెమ్మదిగా వృద్ధి చెందే అంటువ్యాధి ఇది. అయితే గతంలో అంటువ్యాధిగా ఉండేది. అయితే మారిన పరిస్థితుల్లో వైద్యశాస్త్ర పురోగతిలో వైద్యశాస్త్ర పురోగతి కారణంగా ఈ కుష్టు వ్యాధి ప్రస్తుతం నయం చేయగలిగిన వ్యాధి అధ్యక్ష. అదేవిధంగా మల్టీ డ్రగ్ థెరపీ తీసుకోవడం వల్ల దీన్ని అంటువ్యాధిగా కాకుండా ఇతరులకు సోకకుండా కూడా చేయొచ్చు అధ్యక్ష. ఈ దృష్ట్యా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ రెండు వేల ఇరవై రెండు జనవరి పద్నాలుగో తేదీన ఒక రాష్ట్ర ప్రభుత్వాలకి సలహా ఇచ్చింది అధ్యక్ష. ఈ కుష్టు వ్యాధి ఉన్న వారి పట్ల వివక్ష చూపకూడదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా తొంభై ఏడు చట్టాలను నిర్ణీత కాల పరిమితిలో సవరించాలని సిఫార్సు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కుష్ఠవ్యాధి ప్రభావిత వ్యక్తుల పట్ల వివక్షతను చూపుతున్న ఇరవై చట్టాలు ఉన్నట్లుగా ఎన్హెచ్ఆర్సీ గుర్తించింది అధ్యక్ష. దాంట్లో ఈ N T R health university sciences act nineteen eighty six కూడా ఒకటి అధ్యక్ష. అదేవిధంగా ఈ డెఫ్ మ్యూట్ అని చెప్పడం జరిగింది అధ్యక్ష. భారత social justice and empowerment ministry వారు పదమూడు పది రెండు వేల ఇరవై మూడులో ఒక లేఖ రాశారు. వారు ఈ దివ్యాంగుల దివ్యాంగుల చట్టం పట్ల దివ్యాంగుల పట్ల ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వివక్ష చూపుతున్న కొన్ని చట్టబద్ధ నిబంధనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లో ఉన్నాయని తెలియజెప్పడం జరిగింది. అట్టి చల్ అట్టి చట్టాల్లో N T R doctor N T R health university act కూడా ఒకటని వారు చెప్పడం జరిగింది. దాని కారణంగా ఈ యాక్ట్లో ఉంటున్న నిబంధనలు పేర్కొనబడిన చెవిటి, మూగ అనే పదాలను కూడా తొలగించాల్సిందిగా కోరడం జరిగింది. దాని కారణంగా చెవిటి, మూగ, కుష్టు అనే పదాల్ని ఈ N T doctor N T R health university చట్టంలో నైన్టీన్ సిక్స్ ఎయిటీ సిక్స్ చట్టంలోని forty one of A of one forty two of two యాక్ట్లోంచి సవరించాల్సిందిగా ఈ సవరణ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దీని ప్రధాన ఉద్దేశం ఇది అధ్యక్ష. Now I beg to move the move that the Doctor N T R University of Health Sciences Amendment Bill twenty twenty-four be taken into consideration.
ఇప్పుడు విషయం ఏమిటంటే, డాక్టర్ NTR ఆరోగ్య విజ్ఞాన శాస్త్రముల విశ్వవిద్యాలయం సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగు. రెండు మరియు మూడు క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు, అవే సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండు మరియు మూడు క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. రెండు మరియు మూడు క్లాజులు, మొదటి clause enacting formula long title bill భాగమయ్యాయి. ఆరోగ్య కుటుంబ సంక్షేమం మరియు వైద్య శాఖ మంత్రి గారు డాక్టర్ NTR ఆరోగ్య విజ్ఞాన శాస్త్రముల విశ్వ విశ్వవిద్యాలయ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
I beg to move that the bill be passed. Thank you.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సమ సభ ఆమోదం పొందినది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.